హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారికి మా హెల్ప్ ఛానల్ వీడియో చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. TGRTC సంబంధించినటువంటి EXAM DATES అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వెళ్ళే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్ అనమాట. ఆర్టీసీ జాబ్స్ సంబంధించినటువంటి ఎంఎస్టీ టీఎస్టీకి ఉపయోగపడే విధంగా supervisory aptitude sixty marks course గాను ఫుల్ స్టడీ మెటీరియల్స్ కేవలం టూ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. సో మీరు కనుక ఈ నెంబర్కి ఫోన్ చేసి ఫోన్పే చేసి వాట్సాప్కు పంపిస్తే వాట్సాప్కు పంపిస్తే రిసిప్ట్ మేము అందిస్తాము. కేవలం తెలుగు మీడియం అభ్యర్థులు మాత్రమే కలదండి. సో దీనికి సంబంధించినటువంటి ఇక్కడ ప్రెస్ నోట్ కనుక చూసుకున్నట్లయితే especially Telangana state level police recruitment board నుంచి ఈ రావడం జరిగింది. సో ఏదైతే ఆర్టీసీ సంబంధించినటువంటి ఎగ్జామ్ ఏదైతే ఉన్నదో సో ఈ ఇదే నిర్వహిస్తుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ చూడు చూసుకున్నట్లయితే twenty first January two thousand twenty సిక్స్కి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసుకున్నట్లయితే రిటర్న్ ఎగ్జామ్ కనుక చూసుకున్నట్లయితే ట్వంటీ నైన్త్ మార్చ్ రెండు వేల ఇరవై ఆరులో ఉంటుందనేసి ఇక్కడ అనౌన్స్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ చూడండి, ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీ సంబంధించినటువంటి టైం కనుక చూసుకున్నట్లయితే ten A M to one P M అంటే త్రీ అవర్స్ ఉంటుందన్నమాట. అదేవిధంగా డీటెయిల్స్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. మొత్తం కూడా ఎంసీక్యూ ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. వెన్యూ ఎక్కడ ఉంటుందంటే హైదరాబాద్ అండ్ సరౌండింగ్లో ఉంటుందనేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మెకానికల్ సూపర్వైజర్ సంబంధించినటువంటి ట్రైనీ ఎంఎస్టీ ఏదైతే ఉన్నదో అది two thirty to five thirty వరకు త్రీ అవర్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఇక్కడ క్వశ్చన్స్ కూడా టూ హండ్రెడ్ ఉంటుంది. అదేవిధంగా హైదరాబాద్ సంబంధించినటువంటి సరౌండింగ్లోనే ఈ యొక్క ఎగ్జామ్స్ కూడా నిర్వహిస్తారండి. సో మొత్తం కనుక మనకు చూసుకున్నట్లయితే ఏదైతే అప్లికేషన్స్ ఎన్ని వచ్చాయి కనుక చూసుకున్నట్లయితే టీఎస్టీకి దాదాపుగా ఆరు వేల ఎనిమిది నాలుగు వందల ఎనభై తొమ్మిది వరకు క్యాండిడేట్స్ అప్లై చేశారనేసి. నెక్స్ట్ ఇక్కడ మనకు ఎంఎస్టీకి సంబంధించినటువంటి ఆరు వేల అరవై మూడు మంది వరకు అప్లై చేసుకున్నారనేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మొత్తం మీద ఎనభై నాలుగేమో టీఎస్టీకి సంబంధించినటువంటి ఆ వేకెన్సీస్ ఉండడం జరిగింది. అదేవిధంగా నూట పద్నాలుగు వేకెన్సీస్ ఏమో ఎంఎస్టీకి సంబంధించినటువంటి ఉండడం జరిగింది. సో మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి ఈ సారీ అండి TGRTC నుంచి ఈ యొక్క నోటీస్ అయితే రావడం జరిగింది. ఏదైతే మనకు సూపర్వైజరీ యాప్టిట్యూడ్ సంబంధించినటువంటి అన్ని కోర్సెస్ ఉన్నాయండి. ఇక్కడ మనకు ఆపరేషన్ పారామీటర్స్ అంటే ఏంటి, తర్వాత బేసిక్స్ స్ట్రక్చర్ స్ట్రక్చర్ సంబంధించినటువంటి నిజాం కాలంలో మరి TGRTC ఎట్లా ఉన్నది, మరి ఇప్పుడు ఎట్లా ఉన్నది, మరి టీజీఆర్టీసీగా ఎట్లా మారింది, నిజాం కాలంలో జెడ్ అక్షరంతో మరి తన తల్లి జహర్నిషా బేగం యొక్క పేరుతోనే ఎట్లా రావడం జరిగింది, అప్పుడు ఫస్ట్ డిపో ఎక్కడ ఎట్లా ఉండేది, మరి రెండు వేల ఇరవై ఆరు సంబంధించినటువంటి కొత్త అప్డేట్స్తో ఈ యొక్క తీసుకురావడం జరిగింది అనమాట. So interested candidates మీరు వాట్సాప్ కనుక పంపిస్తే దీనికి సంబంధించినటువంటి అన్నీ కూడా మేము పీడిఎఫ్స్ పంపిస్తామండి. ఖచ్చితంగా ఈ ఇరవై తొమ్మిది మార్చ్ అంటే మీకు టైం ఎంత ఉన్నదంటే ఫిబ్రవరి మార్చ్ అంటే టూ మంత్సే ఉండడం జరిగింది. సో ఈ టూ మంత్స్లో మీరు కంప్లీట్ చేసుకోవాల్సింది ఒకటి జనరల్ ఇంగ్లీష్ ఒకటి కంప్లీట్ చేసుకోవాలి సార్. రెండో వచ్చేసి రీజనింగ్ సంబంధించినటువంటి కంప్లీట్ చేసుకోవాల్సింది ఉంటుంది. తర్వాత సూపర్వైజర్ యాప్టిట్యూడ్ కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఫోర్త్ విషయానికి వస్తే మనకు మనకు ఏదైతే మ్యాథ్స్ సంబంధించినటువంటి అర్థమెటిక్ సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో సో అవి కూడా కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఎక్కువగా వెయిటేజ్ తర్వాత జనరల్ జీకే స్టడీస్ కూడా చదవాల్సి ఉంటుంది. సో ఎక్కువ వెయిటేజ్ ఉన్న దానిపైన ఎక్కువ గ్రిప్ ఉండేటట్లు చూసుకోండి. సో ఇది మనకు ఓవరాల్గా ఈరోజు వచ్చినటువంటి ప్రెస్ మీట్లో అప్డేట్. సో ఖచ్చితంగా మాత్రము మీకైతే hundred percent twenty ninth March రెండు వేల ఇరవై ఆరులో అది కూడా హైదరాబాద్ అండ్ సరౌండింగ్లో ఎగ్జామ్ అయితే ఉండడం జరుగుతుంది అనేసి కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి ఓవరాల్ అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.